Hi, hello, good morning everyone. ఈరోజు వచ్చేసి మనకి సంకల్ప బలం ఉంటే ఏదైనా సాధించవచ్చు అని మీకు తమ్నేల్ చూస్తేనే అర్థమైపోతుంది కదా. ఈరోజు వచ్చేసి మనం సంకల్ప బలం, మనం ఎంత కష్టపడినా ఓడిపోయినా పర్వాలేదు, కానీ భయపడకుండా కష్టపడాలి. వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనేది కాకుండా మనం ఏంది, మనలో పాజిటివ్నెస్ ఏంది, నెగిటివ్నెస్ ఏంది అనేది మనం తెలుసుకొని మన సంకల్ప బలం గొప్పదైతే ఈరోజు ఈ సంకల్ప బలం గొప్పదైతే ఈరోజు కాకపోయినా రేపైనా మనకి సక్సెస్ అనేది వస్తుంది. మన లైఫ్లో అంటూ ఒక గోల్ అనేది పెట్టుకోవాలన్నమాట. మీకు ఒక సంకల్ప బలం గురించి ఒక చిన్న కథ చెప్తుంది వినండి, చిన్న స్టోరీ. ఏంటంటే ఒక సముద్రం దగ్గర ఒక పక్షి గుడ్లు పెడుతుంది. ఒక పక్షి గుడ్లు పెట్టినప్పుడు ఆ అలలు వస్తాయి కదా సముద్రం నుంచి, ఆ అలలు వచ్చిన ప్రతిసారి ఆ గుడ్లని అలలో కొట్టుకొని వెళ్ళిపోతాయి అన్నమాట. అలలు వచ్చిన ప్రతిసారి గుడ్లు కొట్టుకొని పోతాయి. కానీ ఆ పక్షి ఎన్నిసార్లు కొట్టుకొని పోయినా కూడా అది ఆ ప్లేస్లోనే పెడుతుంది అనమాట. అంటే సముద్రం దగ్గరే గుడ్లు పెడుతుంది. ఎందుకు పెడుతుంది? నా ప్లేస్ అదే కాబట్టి నేను అక్కడే పెట్టుకుంటాను అన్నట్టు అది అక్కడే పెడుతుంది. కానీ అలా ఒక 2-3 టైమ్స్ 4 టైమ్స్ గుడ్లన్నీ అలలో కొట్టుకుపోయిన తర్వాత అది ఏమనుకుంటుందంటే, ఎందుకు ఈ సముద్రము ఎన్నిసార్లైనా నేను పెట్టిన ప్రతిసారి గుడ్లు కొట్టుకొని పోతున్నాయి, దీనికి ఒకసారి స్ట్రాంగ్గా ఏదైనా సొల్యూషన్ వెతకాలి అని ఆ పక్షి అనుకుంటుంది. అప్పుడు ఏం చేస్తుందంటే, ఇది ఎలాగైనా సముద్రాన్ని క్లోజ్ చేయాలా అంటే మూసివేయాలా అని ఆ పక్షి తన మనసులో అనుకుంటుంది. అప్పుడు ఏం చేస్తుందంటే పక్షికి సముద్రంలో తడిసేసి మళ్ళీ మట్టిలోకి వెళ్ళి మట్టి అంతా పూసుకొని సముద్రంలోకి ఇదిలగొట్టడం, అంటే మట్టి వేస్తుందనమాట. సముద్రానికి మట్టి వేస్తుంది. అప్పుడు ఏమి పక్కన పక్షులన్నీ ఉంటాయి కదా, ఆ పక్షులన్నీ చూసి కొన్ని పక్షులు ఏం చేస్తాయి, నవ్వుతాయి. కొన్ని పక్షులు ఏం చేస్తాయి, అవును కదా, తన గుడ్లని పెట్టిన గుడ్లని ఆ అలల రూపంలో సముద్రం తీసుకువెళ్తుంది, తను చేసే పని కరెక్ట్ అని కొన్ని పక్షులు అంటాయి. కొన్ని పక్షులు ఏమంటాయి, చూసి నవ్వుతాయి అన్నమాట. నువ్వు ఈ పని చేస్తున్నావా, నువ్వే పక్కన వెళ్ళి పెట్టుకోవచ్చు కదా అన్నట్టు చూసి నవ్వుతున్నాయి. అంటే మన మనుషుల్లో కూడా పాజిటివ్నెస్ ఉంటాయి, నెగిటివ్నెస్ ఉంటాయి. మనము ఏమి తీసుకోవాలనేది మన మీదే డిపెండ్ అయి ఉంటుందన్నమాట. అలా కొన్ని పక్షులు ఎంకరేజ్ చేస్తుంటాయి కదా, అవును కరెక్టే కదా, ఇప్పుడు పెట్టిన గుడ్లన్నీ తీసిపోతున్నాయి అలా అని కొన్ని పక్షులు ఎంకరేజ్ చేసినప్పుడు ఒకటికొకటి ఒకటికొకటి మాట్లాడుకొని మొత్తం పక్షులన్నీ వచ్చేస్తాయి అనమాట. మొత్తం పక్షులన్నీ వచ్చి దాంట్లో సముద్రంలో మునగడము, మట్టిలోకి పోవడము, మట్టి తీసుకొచ్చి ఇదలగొట్టడం. అలా కొన్ని అంటే పక్షి జాతి పక్షులన్నీ, అదే పక్షి జాతికి చెందిన పక్షులన్నీ వచ్చి అట్లా మట్టి ఇదలగొట్టడం చేస్తుంటాయి. పక్షి జాతి అంటే ఎవరు? గరుడ వాహనం కూడా పక్షే కదా.
అంటే ఎంత లాంగ్ అన్ని వెళ్ళిపోతాయంటే గరుడ పక్షి వరకు వెళ్ళిపోతాయి అన్నమాట. వీళ్ళ డిస్కషన్ అంటే ఇవి మాట్లాడుకుంటాయి కదా, మట్టి భూమి చేయాలి, సముద్రాన్ని క్లోజ్ చేయాలని. అప్పుడు గరుడ పక్షి వరకు వెళ్తుంది. ఆ గరుడ పక్షి ఏం చేస్తుందంటే మన పక్షి జాతికి అన్యాయం జరిగింది కాబట్టి మనం సముద్రాన్ని మూసివేయాల, అంటే గుడ్లు మన పక్షి జాతికి అన్యాయం జరిగిందంటే అది క్లోజ్ చేయాలని గరుడ పక్షి వస్తుంది. గరుడ పక్షి వచ్చి పెద్ద పెద్ద కొండలు తీసుకొచ్చి మట్టి వేసి సముద్రంలోకి వేస్తుంటుంది అనమాట గరుడ పక్షి. అప్పుడు ఎవరు గరుడ పక్షి? విష్ణువు. విష్ణు వాహనం గరుడ పక్షి కాబట్టి విష్ణువు వస్తాడు. విష్ణువు వచ్చి గరుడ పక్షి ఎక్కడ వెళ్ళింది అంటే అప్పుడు ఏమి లేదు, ఇలా నా పక్షులకి గుడ్లన్నీ తీసుకొని వెళ్తాంది అలల రూపంలో వచ్చి సముద్రము, అందుకనేసి నేను సముద్రాన్ని మూసివేయాలనుకున్నా, నా జాతి పక్షికి అన్యాయం జరిగింది కాబట్టి నేను మూసివేయాలనుకున్నాను అని కొండలు తెచ్చి తెచ్చి వేస్తుంటుంది. అప్పుడు విష్ణువు కూడా వస్తాడు ఆ సముద్రం దగ్గరికి. విష్ణువు వచ్చి ఏమంటాడంటే అప్పుడు సముద్రాన్ని పిలుస్తాడు ఫస్ట్. ఎందుకు నువ్వు అట్లా అవి గుడ్లన్నీ తీసుకువెళ్తున్నావు కదా పక్షి పెట్టినప్పటి నుంచి, ఎందుకు తీసుకువెళ్తున్నావు అని అడిగితే అప్పుడు సముద్రము లేదు నాదే తప్పైందని ఆ సముద్రుడు వచ్చి గుడ్లని ఇస్తుంది, తీసుకొని నాదే తప్పు అని. తర్వాత నెక్స్ట్ పక్షి పిలుస్తుంది. పక్షిని పిలిచిన తర్వాత ఎవరు? విష్ణువు పిలుస్తాడు. విష్ణువు సముద్రాన్ని పిలిచి గుడ్లు ఇప్పిస్తాడు. మరి విష్ణువు పక్షిని పిలుస్తాడు. నువ్వు ఇక్కడే ఎందుకు పెట్టుకోవాలి గుడ్లను, నువ్వు పక్కకు వెళ్ళి పెట్టుకో అని ఆ పక్షికి చెప్తాడు. అంటే ఉండడం తప్పు కాదు, అంటే పాజిటివ్ నెగిటివ్ రెండు బ్యాలెన్సింగ్ చేసినప్పుడు మాత్రమే లైఫ్లో అనేది సక్సెస్ అనేది వస్తుంది. ఎప్పుడు హ్యాపీనెస్సే కావాలనుకుంటే అది కాదు కదా. అంటే ఆ సముద్రానికి పక్షికి రెండిటికి చెప్తారనమాట. ఎవరు చెప్తారు? విష్ణువు చెప్తాడు. గుడ్లని పక్షికి ఇప్పిస్తుంది, పక్షి వచ్చేసి నువ్వు ఇక్కడ పెట్టుకోవద్దు, పక్కన వెళ్ళి పెట్టుకో గుడ్లను అని ఆ ఇద్దరికి సరి చెప్పేసి ఇద్దరిని పంపించేస్తాడు. దీంట్లో ఏమంటే మన సంకల్ప బలం గొప్పదైనప్పుడు మనకి పాజిటివ్నెస్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, ప్లస్ నెగటివ్గా వచ్చేటివి ఉంటాయి. మనం పాజిటివ్ని అయితే ఎలా తీసుకుంటామో నెగటివ్నెస్ కూడా అలాగే తీసుకోవాలి. ఇందులో ఏవి ఇంపార్టెంట్ ఏది అన్ఇంపార్టెంట్ అనేది మన మీదే డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఇదే చాలామంది రెండింటిని బ్యాలెన్సింగ్ చేయాలన్నమాట. పాజిటివ్నెస్ని నెగిటివ్నెస్. పక్షుల్లోనే ఇన్ని అంటే మన పక్షికి అన్యాయం జరిగిందని పక్షి జాతికే ఉన్నప్పుడు మన మనుషుల్లో కూడా చాలామంది ఉన్నారు. మీరు అనుకుంటున్నారేమో అందరూ నెగిటివ్నెస్ అనేది చాలా ఒక 20% మాత్రం ఉన్నారేమో. ఆల్మోస్ట్ 80% మన జాతికి మన మనుషులంలో మనలో మార్పు చెందాలని చాలామంది అనుకుంటున్నారు.
ఆ విధంగానే మన సంకల్ప బలం గొప్పదైతే ఇప్పుడు అంతెందుకు చెప్పు, మనము యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఒక్క మెసేజ్ పెట్టితే కొన్ని లక్షల మందికి చేరుతుంది. ఆ కొన్ని లక్షల మందిలో పాజిటివ్నెస్ వస్తున్నాయి, నెగిటివ్నెస్ వస్తున్నాయి, అదే కదా ఆ విధంగా అన్నమాట. కానీ ఆ పక్షులు ఫేస్బుక్లో పెట్టలా, ఇన్స్టాగ్రామ్లో పెట్టలా, ఎక్కడా పెట్టలా, కానీ వాళ్ళ సంకల్ప బలం గొప్పదైంది కదా. అందుకే ఓడిపోయినా పర్వాలే కానీ గెలవడం ఓడిపోయినా పర్వాలే కానీ ప్రయత్నం మాత్రం వదలకూడదు. ఓకేనా? మీ సంకల్ప బలం గొప్పదైనప్పుడు ఎక్కడికైనా ఎప్పుడైనా సక్సెస్ అనేది వస్తుంది. ఏ దాన్ని చూసి భయపడకండి. కష్టం వచ్చిందంటే కష్టం వెనుక సంతోషం అనేది కంపల్సరీ వస్తుందన్నమాట. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.